NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Goslight Vijayawada 4984821.
మరి మొన్న ఈ మధ్య వరకు బీఆర్ఎస్ తిరుగులేని పార్టీగా ఉండేది. అట్లాంటిది ఒక్క ఓటమితోటి ఎంత కుంగిపోయింది అని చెప్పడానికి ఈ లేటెస్ట్ సర్వే ఫలితాలు కూడా మనకి ఆ సూచనలు ఇస్తున్నాయండి. అదేంటంటే తెలంగాణ వరకు ఏబీపీ సి ఓటర్ వాళ్ళు ఏం చెప్పారంటే కాంగ్రెస్కి 10 సీట్లు వస్తాయి అవుట్ ఆఫ్ 17. తెలంగాణలో ఉన్న లోక్సభ సీట్లు 17 అండి మొత్తం. అందులో కాంగ్రెస్కి 10 వస్తాయి, బీజేపీకి 4 వస్తాయి, బీఆర్ఎస్కి 2 వస్తాయి. అది ఏబీపీ సి ఓటర్. అంటే బీఆర్ఎస్ చివరికి 2 స్థానాలకు పడిపోబోతుంది అనమాట. 2019లో వాళ్ళకి 9 స్థానాలు వచ్చినాయండి. అప్పుడే తక్కువ వచ్చినాయని భావించారు. అట్లాంటిది ఇప్పుడు 2 స్థానాలకు పడిపోయింది ఈ సర్వే ప్రకారం. న్యూస్ 18 సర్వే ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీకి మరి 34%తో నెంబర్ 1 ఉంది. బీజేపీ రెండో స్థానంలో 28% ఓటింగ్ ఉంది. బీఆర్ఎస్కి 27% మాత్రమే ఉన్నాయన్నమాట. అది వాళ్ళ పరిస్థితి అది. అయితే వీళ్ళు కూడా సీట్లు బీఆర్ఎస్కి తక్కువ ఇచ్చారు, బీఆర్ఎస్కి 2 ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి 6 ఇచ్చారు, బీజేపీకి ఎక్కువ ఇచ్చారు. ఎవరు? న్యూస్ 18 వాళ్ళు మాత్రం బీజేపీకి 8, కాంగ్రెస్ పార్టీకి 6, బీఆర్ఎస్కి 2 అని ఇచ్చారు. సో మొత్తంగా ఒకటి మాత్రం ఇందులో నిజం, అదేమిటంటే కాంగ్రెస్ పార్టీ మంచి బలమైనటువంటి పొజిషన్లో ఉంది వాళ్ళ ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి. రెండవది మోర్ ఇంపార్టెంట్లీ భారత రాష్ట్ర సమితి పరిస్థితి చాలా దారుణంగా ఉందని దాదాపు అన్ని సర్వేలు కూడా వెల్లడిస్తున్నాయండి. Both ABP C voter survey, News 18 survey ప్రకారం బీఆర్ఎస్కి ఓన్లీ 2 సీట్స్ మాత్రమే వస్తాయి అవుట్ ఆఫ్ 17. ఎంత దారుణంగా బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోయిందో చూడండి ఒక్క ఓటమితోటి. ప్రాంతీయ పార్టీలని ఒక ఓటమి తర్వాత నడపడం ఎంత కష్టం అనే విషయం బహుశా ఇప్పుడు కేసీఆర్కి కేటీఆర్కి అర్థం కావాలి. వాళ్ళు చంద్రబాబు నాయుడు టీడీపీ ఓడిపోయిన తర్వాత 2004 తర్వాత వరుసగా 2 సార్లు ఓడిపోయింది ఆ పార్టీ. ఆ తర్వాత 2014లో గెలిచింది, తర్వాత మళ్ళీ 2019లో ఓడిపోయింది. ఇన్నిసార్లు ఓటమిని ఎదుర్కొని కూడా ఆ పార్టీని మరి చంద్రబాబు నాయుడు గారు నడిపాడు. అప్పుడు మరి బీఆర్ఎస్ నేత కేసీఆర్ గారు చాలా హేళనగా మాట్లాడేవాడు. అంటే ఈ పార్టీ పని పూర్తిగా అయిపోయింది టీడీపీ ఓటమి వల్ల, చాలాసార్లు ఓటమి వచ్చింది కాబట్టి. కానీ ఒకసారి ఓటమి ఎదురైన తర్వాత కూడా గట్టిగా నిలబడి పార్టీని నిలబెట్టడం ఎంత కష్టం అనే విషయం ఇవాళ బీఆర్ఎస్కి, కేసీఆర్కి, కేటీఆర్కి అర్థమవుతుంది. ఇవాళ చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ ఉన్నాయండి. అందుకని వీటిని విడివిడిగా నేను ఎక్కువ కథనాల కింద వీడియో చేస్తున్నాను. రెండవది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఎలక్ట్రల్ బాండ్స్, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.
నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Goslight Vijayawada 4984821.